పిల్లలు, హాయ్. బాగున్నారా? అన్నం తింటాన్లా? ఏం కూర? వంగి. తెలుగులో మాట్లాడండి పిల్లలు. ఆనుల్లి. ఏం కూర? అగో, ఏమైంది? మాట్లాడస్తలేదా?
ఆమెకు తెలుగులో చెప్పడానికి అత్తలేదు, అందుకోసమే వంగి అన్నదైతే నువ్వు తెలుగులో మాట్లాడమన్నా.
వంకాయ అని చెప్పింది మా భాషలా. ఇక మాట్లాడరాక
కూర చూపెడతా.
కూర చూపెడుతుంది. కృష్ణవేణి కూరకు ప్రిపేర్ చేస్తుంది. ఏం కూర చేస్తుందో. ఇల్లు మా అమ్మ వాళ్ళది తింటాను కూర. మమ్మీ, ఒకసారి కూర చూపెట్టు. ఇది తోటకూర. కన్న దగ్గర ఉన్నదేమో వంకాయ కదా. ఇది వంకాయ. ఈడు తినేది చెప్పింది. కాబేజీదా? ఏం రా, ఆ భాష ఏంది కన్ను? భాష ఏమంటే తెలియదు అను. తినుల్లి. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది మార్నింగ్. పొద్దున్నే ఇల్లు అన్నం తినే అలవాటు ఉన్నది. కృష్ణవేణి నైట్లా ఉంచలేదు, అన్నం మిగలలేదు కదా నైట్ది.
మిగలలేదు, నువ్వు
నేను
భోజనానికి పోయినావు కదా.
నేను
ఒక్కదాన్ని మందమే పెట్టుకున్నా, అదే మర్చిపోయినా.
చేనులల్లా దేవారా చేస్తే, దేవారానేనా? నేను భోజనానికి పోయినా, వీళ్ళు వండుకొని తిన్నారు నైట్. అందుకే అన్నం మిగలలేదు. మా అమ్మ వాళ్ళది తింటాను ఇక. ఆగు, నువ్వు దూరం జరుగు అటు అటు. డ్యాన్స్ చేయి, డ్యాన్స్ చేయి. నేను పాట పాడతా, చెయ్యి. ఊ అంటావా మామ, ఊ అంటావా మామ. అగో అటు కొంచెం కొంచెం దూరం జరుగు. ముడ్డి తిప్పు ఇప్పుడు. అరే, ఏమైంది? ఇప్పుడు కన్నా చేస్తాడు, నీది అయిపోయింది. కన్నా లే, లే, డ్యాన్స్ చేసావు లే. మెల్లగా లే. రైట్. నువ్వు జరగావు కెమెరా ముందుకు ఎందుకు? రైట్.
కన్నా ఒక పాట పాడతాడు, ఆ పాట మీద అతనే డ్యాన్స్ చేస్తాడు. కన్నా, పాట పాడు ఒకటి. నువ్వు పాట పాడతాగా, ఉయ్యాలో ఉయ్యాలో అని పాడు. లే లే కన్నా లే. వీడు తినే బిజీలో ఉన్నాడు.
మమ్మీ డాన్స్ చేసుకుంటా పాట పాడమను.
డ్యాన్స్ చేసుకుంటా పాట పాడు.
ఆగట.
ఆగాల? పాడు మమ్మీ, పాడు. తిను మమ్మీ, కూర్చొని తిను ఇక.
కూర్చొని తిను ఇక.
చాలు. పెసరపప్పు కూర చేస్తుంది కృష్ణవేణి. అయిందా మమ్మీ?
బల్లి వస్తుంది, బల్లి, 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 బల్లి కొట్టుకోవాలి మమ్మీ.
పెసరపప్పు.
ఏ కన్నా, ఉయ్.
చాలా రోజులైందిగా, దీనికి మతి మర్చింది.
చెప్పులు తెచ్చుకున్నావా? చెప్పులు?
మమ్మీ, నీ కొత్త చెప్పులు చూపెట్టేవు పో, తీసుకురా పో. పో, పో, తీసుకురా.
తీసుకొత్తది. కన్నయ్య, నీ చెప్పులు తెచ్చుకో.
కన్నా కూడా కొన్నాలా?
లేదా, అవి పాతయి, అవును. ఇక ఆయన ఏడవడా?
నిన్న మా అమ్మ గిత్త మా శ్రీవేణిని పట్టుకపోయిండ్లు మా దగ్గరలో ఉన్న అంగడికి, చెప్పులు తెచ్చిండ్లు. చూపెట్టు. ఇదిగోండి మా మమ్మీ కొత్త చెప్పులు. ఎట్లా ఉన్నాయని అడుగు. ఎట్లా ఉన్నాయి ఫ్రెండ్స్ అను.
అనమాట.
అనవు, ఎట్లా ఉన్నాయి ఫ్రెండ్స్ అను. నా చెప్పులు చూడండి.
లైక్ ಮಾಡ್ಲಿ.
పో, అది గలీజ్ ఉన్నాయి, పో, పెట్టి రాపో ఇక.
ఆమె వచ్చిన కానుండి వాళ్ళ దోస్తులకు చూపెట్టి ఒకసారి ఊరు మొత్తం తిరిగి వచ్చింది ఆ చెప్పులతో.
మా మమ్మీకి ఏది కొన్నా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చూపెట్టి వస్తుంది ఒక రౌండ్.
డ్రెస్ కానీ ఏమైనా కానీ ఒక్కసారి చూపెట్టే వస్తుంది.
మమ్మీకి కన్నకు ఒకటి ఉంచు.
ఒకటి ఉంచు. ఇది ఒకటి నేను తింటా.
తిను. వాళ్ళు బయటికి పోయిండ్రు ఇప్పుడే. వాళ్ళు ఆడుకొని గంట పడుతుంది, అరగంట పడుతుంది వాళ్ళు వచ్చే వరకు. ఆడుకొని మెల్లగా వస్తారు. ఒకవేళ వాళ్ళకు మైండ్ ఎట్లా ఉంటుందో తెలియదు, ఎంబడే పోతారు, ఎంబడే వస్తారు. నిన్నటి వీడియోలో మేము పత్తి అమ్మినాం, పత్తికి ఎన్ని డబ్బులు ఏందనేది చెప్తా అన్నాం కదా. ఒకసారి అది ఎక్కడున్నా స్లిప్ బీరువాలనా? ఇక్కడనే ఫ్యాన్ ఇదిగోండి, ఇక్కడే ఉన్నది.
కూలర్ మీద పెట్టున్నది.
మెల్లగా తిను. ఇగోండి డేట్ మేము అమ్మింది 14. ఇవాళ ఎంత డేట్? 1గా డిసెంబర్. మేము అమ్మింది నవంబర్లోనే, నవంబర్. ఇదిగోండి డబ్బులు 80K. బరువు ఇంత వచ్చింది, 10 35, 10 క్వింటాల 35 కిలోలు బరువు. మొత్తం డబ్బులు ఇన్ని వచ్చినాయి ఫస్ట్ రౌండ్. సెకండ్ రౌండ్ కూడా అంతా వస్తాయి అనుకుంటే తెలుసు కదా ఇక చేను మొత్తం ఎట్లా అయిందో, పాడు పాడు పందులు. ఇవి అయితే మనకు ఇంటికాడ మిగిలాయి. మందులు షాపోనికి వాటికి వీటికి ఇక పెట్టుబడి చేసిన దానికే పోతాయి ఖర్చులు. ఆ వడ్డీలతో కట్టే వరకు అది అటే మొత్తం. నెక్స్ట్ది కొంచెం మిగలచ్చు. మిగలచ్చు ఏంది, మళ్ళీ మిగలచ్చు అని కాదు, ఇక మళ్ళా నెక్స్ట్ ఇంకా పెట్టుబడి పెట్టబడుతుంది.
నెక్స్ట్ ఇక పంటకి.
కొంచెం దీంట్లో మిగిలేదంటూ ఏం లేదు. కాకపోతే ఇక బతకడానికి కొంచెం ఖర్చులకు అది వీటికి వాటికి ఉంటాయి. మొత్తానికి ఇంత వచ్చింది అమౌంట్ స్లిప్. మాకు మేమైతే ఇందులోకెళ్ళి పైసలు ఏం ఖర్చు పెడతలేము. మాకు ఎందుకంటే మాకు యూట్యూబ్ పేమెంట్ వస్తుంది కాబట్టి, మేము బతికేదే యూట్యూబ్ పేమెంట్ మీద కాబట్టి దీంట్లోకి వెళ్ళి డబ్బులు మేము అంటూ ఏం ఉంచుకోము కదా. అంటే ఉంచుకోమంటే ఖర్చు చెయ్యము. అవి కట్టేసిన కాడికి కట్టేసి మళ్ళీ ఏడైనా ఉంటే మళ్ళీ అటు కట్టేసి మిగిలింది దాచుకోకట, లేకుంటే లేదు.
దాచుకోకట. ఏం లేదు.
ఇప్పటికైతే ఇవే. కూర మాడిపోతుంది,
మాడిపోతలేదు.
వాసన వస్తుంది. అయితే అది గుమగుమ వాసన ఏమో. గుమగుమ వాసన కూడా మాడిపోయినట్టు వస్తుందా? మా నాన్నమ్మ ఇటు చలి కాసుకుంటుంది కట్టెల పొయ్యి కాడ కూర్చొని ఉన్నది. మా సైడ్ అయితే కొంచెమే చలి ఉన్నది, బాగా ఏం లేదు. మీ సైడ్ ఎట్లా ఉన్నదో?
గ్యాస్ తక్కువ చేయలేదు.
ఏమవుతుంది, నీళ్ళే ఉన్నాయి, మాడిపోతుందా కూర? ఇది మా కొట్టం, ఎడ్లు కట్టేది. మా ఇల్లు ఉన్నదిగా, మా ఇంటికి పక్కన ఉంటుంది ఇంతంత జాగా. ఈ డ్రమ్ము కాడ నుండి ఇటు కృష్ణవేణి ఊడిసే కొట్టం వరకు.